రా. మైక్. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మణి. ఇదే మన new YouTube channel Kadapa backpacker. మనం ఈరోజు వచ్చేసి Kadapa to Prayagraj బయలుదేరుతున్నాము. సో మన ఫస్ట్ వీడియో వచ్చేసి కొంచెం అటు ఇటు ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ టైం నుంచి మీకు అన్నీ క్లియర్గా వస్తుంది. మనం ఇప్పుడు టెంపుల్ నుంచి స్టార్ట్ చేస్తాం మన ప్రయాణాన్ని. రాండి పోతాం.
ఏమి?
ఫ్రెండ్స్, ఇది కడపలో ఉండే శివాలయము. వీడు కిరణ్ మనతో పాటు ఉంటాడు, మన ఛానల్కే ఉంటాడు వీడు కూడా. కిరణ్, నేను ఇంటిలో ఇంట్రో ఇచ్చాయి.
ఓం నమ శివాయ.
మహాదేవ. ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ.
జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ. నేను ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి బాగ్రాపేట శివాలయము. ఈ టెంపుల్ మనకు త్రీ ఓ క్లాక్ అంతా ఓపెన్ అయిపోతుంది. మన ఫస్ట్ సీజన్ ఏడంచే స్టార్ట్ చేస్తాము. సో ఏడాడ పోతున్నామంటే, సో ఏడంచి డైరెక్ట్ చెన్నైకి ఒక ట్రైన్ టికెట్ బుక్ చేసాము. మళ్ళీ ఆడంచి వారణాసి బుక్ చేసిందాము. సో కాశీకి పోయి కాశీ అంతా చూసుకొని మనం ప్రయాగరాజ్ పోతాం. లేకుంటే ప్రయాగరాజ్ పోయి రిటర్న్లో వారణాసి వస్తాం. అది ఏమో మనము నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు తెలివిగా చెప్తాం, ఓకేనా? ఇది మన కెమెరా బ్యాగు, ఇది మన లగేజ్ బ్యాగు. మేము ఇద్దరే బయలుదేరుతున్నాం. సో కిరణ్ కూడా వచ్చేసినాడు. వన్ లగేజ్ మనం ప్యాక్ చేసుకుంటాం. నా లగేజెస్ అంతా నేను ఇంట్లో నుంచే ప్యాక్ చేసుకొని వచ్చేసిన.
ఫ్రెండ్స్ మేము ముగ్గురు బయలుదేరాం రైల్వే స్టేషన్కి టెంపుల్ నుంచి.
అట్టగా సార్ తీయాల్సింది,
మన శివ ఏమో చెప్తాడు, నేను ఫ్రెండ్స్ వింటాం మేము. చెప్పు.
అట్టగా అట్టగా తీయాల్సింది.
Okay done. Kiran, ఈ స్ట్రీట్ పేరేమి?
మన ఇది బాగా అది అంగన్వాడీ స్ట్రీట్, ఇది అంగడి దిగిపోయే రోడ్.
ఈ బ్రిడ్జ్ ఒక త్రీ ఇయర్స్ నుంచి కడతా ఉండారు, ఇంకా కడతానే ఉండారు.
మనం హాయ్ ఫ్రెండ్స్, ఇదే మన రైల్వే స్టేషన్. మనమైతే బోర్డు దగ్గరికి పోయేసి ఒక మంచి వీడియో తీసుకుంటాం.
స్టార్టా? ఇదే కడప రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. వచ్చాము కడప రైల్వే స్టేషన్కి. ఇంకా మన ప్రయాణం స్టార్ట్ చేస్తాం. మన ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉందంట. సో అంతలోపల మీకు రైల్వే స్టేషన్ ఒకసారి చూపిస్తాం, చూసుకోండి మన కడప రైల్వే స్టేషన్ ఎట్టుందో. టైం వచ్చేసి early morning five o'clock. ఇప్పుడు కరెక్ట్గా ఫైవ్ అవుతుంది. హట్ ఫ్రెండ్స్, మేము ముగ్గురు కలిసే కడప బ్యాక్ ప్యాకర్ ఛానల్ని స్టార్ట్ చేసినాము. ఈయన పేరు శివ, ఆయన పేరు కిరణ్. ఓకే, ఇంకా మనం ట్రైన్ ఎక్కేటప్పుడు నెక్స్ట్ వీడియోలో వస్తాం.
వీడియో
ట్రైన్ వస్తుంది. ఇదే మనం వెళ్ళబోతున్న ట్రైను. మేమైతే చాలా ఎక్సైటెడ్గా ఉంటాం కుంభమేళాకి పోయేదానికి. ఓ
ఫ్రెండ్స్, మన కోచ్ అయితే చాలా దూరంగా వెళ్ళిపోయింది. మనం పరిగెత్తాలి ఇప్పుడు, మనం పరుగులు తీయాలి.
మన మన కోచ్ అడిగే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్.
రండి రండి, తొందరగా వచ్చేయండి, లేకపోతే మిస్ అయింది అనుకో ట్రైన్ మళ్ళీ ప్రయాగరాజ్కి వెళ్ళలేము. వెళ్ళిపోండి, కమాన్ కమాన్. ట్రైన్లో తక్కువ, కడపలో ట్రైన్ ఆపడం చాలా తక్కువ ఫ్రెండ్స్. వచ్చేయండి తొందరగా వచ్చేయండి.
సో మనం బుక్ చేసిన ఎస్ టూ ఇదే.
సరే బాయ్.
బాయ్ చెప్పి బాయ్. మనం ట్రైన్లో వచ్చేసాం, ఎక్కినాం కూడా. ఇదే మన సీటింగ్, ఇదే మన seats thirty three thirty four. Hi friends, మనం పెరంబూరుకి వచ్చి చేరుకున్నాము. ఇదే పెరంబూరు, చూడండి పెరంబూరు అని రాసినారు. సో మనం ఇంకా ఏం తినలే, టిఫిన్ కూడా స్టేషన్ బయట పోయి తింటాము. రాండి పోతాం ఇంకా.
ఇది చెన్నై కాబట్టి అందరికి ఒకసారి వనక్కం.
ఇది చెన్నై కాబట్టి అందరికీ ఒకసారి వనక్కం చెన్నై. బేసికలీ నేను వచ్చి ఒక తమిళ అబ్బాయి, నాకు తెలుగు కొంచెం కొంచెమే వస్తుంది. తమిళ అయితే బాగా మాట్లాడతా, తెలుగు కూడా మాట్లాడతా, అయినా హండ్రెడ్ పర్సెంట్ ఉండదు అనుకుంటా, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
పర్వాలేదు, మన సబ్స్క్రైబర్స్ అంతా అడ్జస్ట్ చేసుకుంటారు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ మనకి హీరోస్.
మనం ఇంకా తినలే, ఇప్పుడు పోయి ఏదైనా మంచి హోటల్ చూసి ఆపోజిట్లోనే ఉందిలే పిఎస్ ఫోర్ అని, ఆడే టిఫిన్ చేసి బయలుదేరుతాం. ఇదే మనం వచ్చిన ట్రైన్. ఇదైతే చెన్నై సెంట్రల్కి పోతా ఉంది అనుకుంటా. ఇంకోటి మనము కొరతూరుకు వేరే పోవాల్సి ఉంది. మన ఇన్స్టా త్రీ సిక్స్టీ కెమెరాకి మైక్ అడాప్టర్ కావాలంట. మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఐఫోన్లోనే వీడియో ఎత్తా ఉంటాము.
సో ఆడ పోయి ఇంకా పర్చేస్ చేసుకొని నెక్స్ట్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి మనకు ప్రయాగ్రాజ్ ట్రైను, ఇంకా ఆ ట్రైన్ పెడతాం.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం మన ప్రయాగ్రాజ్ వెళ్ళే ట్రైన్ అయితే చూపిస్తాం.
ఫ్రెండ్స్ మనం బయటికి పోయే దావ చూడాలి. ఇది కాదు రూట్, మనం మార్చి వచ్చినాం రా.
ఇదే. ఓ నో నో,
ఓహో
ఓ ఇలా కాదు ఫ్రెండ్స్.
అందరు చూస్తారు, అందరు మన కెమెరానే చూస్తారు. మేబీ వాళ్ళే కూడా సబ్స్క్రైబర్ అవ్వచ్చు. ఒకరోజు వాళ్ళ వీడియో వాళ్ళే చూస్తారు.
అప్పుడు వాళ్ళ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఏ మనం కూడా వీడియో వీడియోలో ఉన్నాం ఏ అని.
ఇంకా చాలులే. Okay, let's go. Only snacks available. So మనం ఫైనల్గా పిఎస్ ఫోర్కే పోతాం. మనకు పిఎస్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచే. Play station one two three అంతా ఆడుతూ ఉన్నాం. పిఎస్ ఫోర్ కొనలే, అట్లీస్ట్ హోటల్ కన్నా పోదాం. ఓకే, నేను లోపల పోయి మీకు వీడియో కంటిన్యూ చేస్తాను. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇద్దరు అయితే మినీ గీ ఇడ్లీ ఆర్డర్ పెట్టాము, వచ్చింది. సో దాంతోపాటు వాళ్ళు ఫస్టే జీరా నీళ్ళు ఇచ్చినారు. ఈ తమిళనాడులో ప్రతి హోటల్లో మ్యాక్సిమం ఉంటుంది జీరా నీళ్ళు. సో గీ ఇడ్లీ తినేసి ఇది సరిపోతుందా లేదా అని చూస్తాం. బాగానే ఉంది టేస్ట్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు టిఫిన్ అయిపోయింది. ఇంకా అదే మైక్ అడాప్టర్ తీసుకునే కోసం ఓలా బుక్ చేసినాం. సరే, ఓ మైక్ అడాప్టర్ తీసుకునే కోసం పోతా ఉంటాం. ఓటీపీ ఇద్దాం వన్ సెకండ్. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మైక్ అడాప్టర్ తీసుకునేకి ఆటో ఎక్కాము, ఓలాలో బుక్ చేసుకున్నాము. సో పోయి మైక్ అడాప్టర్ తీసుకొని మళ్ళీ మనకు కావాల్సిన టూ డేస్కి స్నాక్స్, బిస్కెట్స్, ఇంకా వాటర్ బాటిల్ అన్నీ తీసుకొని ఇంకా ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ కల్లా మనం మళ్ళీ రైల్వే స్టేషన్ రావాల్సింది ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదే చెన్నై. అందరూ ఒకసారి చెన్నైని చూసుకోండి. నమస్కారం చెన్నై అని చెప్పండి, వణక్కం చెన్నై అని చెప్పండి. సారీ, నమస్కారం కాదు, వణక్కం చెన్నై చెప్పండి.
கார் கார் இன்ஸ்டால கம்ப சாஞ்சிச்சுன்னா நம்ம ரெடி பண்ணிக்கிறாங்களே கார் கார்
ఏమన్నా அப்படியே வச்சுன்னுக்குறாங்க.
உங்கள் ஊபர் அக்கவுண்ட் ஆக்டிவாக இருந்தாலும் இப்போது
ఏం లేదు ఫ్రెండ్స్, ఆడ ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ జరిగిందంట, అదే ఆయన చెప్తా ఉన్నాడు.
ஒரு அக்காவே காலி ஆயிட்டு இருப்பாங்க அதுல. சரியான அடி அந்த அக்காவுக்கு.
ஏன் இவ்வளோ பெரிய சிட்டியில் கூட இதெல்லாம் ஆக்சிடென்ட் ஆனா?
இங்கதாண்ணா நிறைய நடக்கும். நான் இந்த ரூட்ல அவ்வளோ நடக்காது.
ஆ
குடிச்சிட்டு கார் ஓட்டின்னு வந்திருக்கிறான்.
ஆ
இட்டு வந்து இடிச்சிட்டு அந்த அக்கா வீட்டுல இந்த சப்போட்டா பழத்தை தூக்கி நின்று உக்காந்துக்கிறான்.
ஆ நான் உங்க பேருண்ணா?
ஹரிபாபு, ஹரிபாபு, ஹரி
ஆ அனிலா
హరిబాబు.
ஹரிபாபு.
ஹரிபாபுவா? இதான் இதுலயே வந்துச்சுல பேரு ஹரிபாபு. இதான் பேரு ஹரிபாபு. అండ్ చూడండి ఫ్రెండ్స్, మన పోయే ఆటోలో కూడా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, మనకు నచ్చిన ఇష్టదేవుడు. మీకు ఆటో దిగినాక నేను
ரயில் அண்ணா, நீங்க சொல்ற ரூட்ல எல்லாம் போனா இப்போ கூட டிராபிக் தான் நான் நிக்கணும் போயிட்டு. நான் ஷார்ட் ரூட்ல கூப்பிட்டு போய் நிக்கிறேன் உங்களை.
ఆహా அந்த ஓலாக்காரங்க எதுவும் சொல்ல மாட்டாங்களா?
என்னன்னா,
ஓலா கஸ்டமர்காரங்க.
உங்களுக்கு தேவை என்னன்னா அந்த லொக்கேஷன், அவ்வளவுதான்.
ఆ ఈయన చాలా మంచోడు ఫ్రెండ్స్, అన్ని ట్రూగానే చెప్తాడు. మీరు ఆటో వాళ్ళు కాడ డైరెక్ట్గా మాట్లాడుకునే కన్నా ఓలా ఊబర్లో బుక్ చేసుకొని పోయేది మేలు అంటాడు. నాకు కూడా అదే బెస్ట్. మేము రైల్వే స్టేషన్ కాడ ఒక ఆటోని అడిగితే ఆ మనిషి ఎంత చెప్పినాడంటే వన్ ఎయిటీ అడిగినాడు. లాస్ట్లో ఓలాలో బుక్ చేసేటప్పుడు హండ్రెడ్ అండ్ ట్వెల్వ్కే బుక్ చేసుకున్నాము. చూడండి ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్. ఫైనల్గా మనం కెమెరాకైనా మౌంట్, మైక్ మౌంట్ అంతా తీసుకొని వచ్చేసినాము. ఈయననే మనకు చాలా హెల్ప్ చేశాడు పోయి వచ్చేకి. ఆయనకు ఒక హాయ్ చెప్పండి. చూడండి, నేను చెప్పిన ఆ సుబ్రహ్మణ్య స్వామి ఇదే, ఎంత డివోషనల్గా ఉంటాడు చూడండి, చాలా మంచి. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా మనమేమో స్టేషన్కి చేరుకున్నాము. మనకు కావాల్సిన రెండు రోజులకైనా అన్ని స్నాక్స్ ఐటమ్ అంతా తీసుకొని వచ్చేసినాము. చూడండి, వాటర్ బాటిల్, మళ్ళా బన్ను, బ్రెడ్, జాము, మళ్ళీ యాపిల్, ఇంకా ఫ్రూట్స్ ఐటమ్ కొన్ని తీసుకున్నాము. ఇంకా కుంభమేళాకు బయలుదేరేది ఒకటే. మన ట్రైన్ కూడా కన్ఫామ్ అయిపోయింది, ఫస్ట్ క్లాస్ ఏసీ. మీకు ట్రైన్ లోపల వెళ్ళినాక మేము మీకు కోచు ఇంకా బర్త్ అన్నీ చూపిస్తాము. మనతో పాటు చూడండి, ఇక్కడ చాలా రష్ ఉంటారు. మొత్తం ఫుల్ అందరు కుంభమేళాకే పోతారు అనుకుంటా. ఏమంటే one forty four years once వచ్చేది కదా, ఇంకా లైఫ్ టైంలో వన్సే వచ్చేది, once in a life time అంటారు. ఇంకా ఎవరు మిస్ చేయకూడదని చూస్తారు. సో మనం కూడా మిస్ చేయకూడదని చాలా కష్టపడి ఇప్పుడు వీడికి చేరుకున్నాము. ఇంకా మనకు నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి ప్రయాగరాజే. మీరు రాలేదంటే కూడా మీకు ఎంతకెంత మీరు పోయినట్టు అనిపించాలో అంతకంత మేము మీకోసం హెల్ప్ చేస్తాం. మీరు డైరెక్ట్గా వచ్చినట్టే అనిపిస్తుంది మీకు. నేను తెలుగు ఏదైనా సరిగా మాట్లాడలేదంటే నన్ను క్షమించండి, నా వల్ల వచ్చినట్టే నేను మాట్లాడతా, మీకు అర్థమవుతుందని అనుకుంటా. మళ్ళీ అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరికి మీ ఫ్రెండ్స్కి. మళ్ళీ ఆ బెల్ సింబల్ క్లిక్ చేసినారంటే వెంటనే మీకు మనం వేసే వీడియో అంతా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే బాయ్, మనం ట్రైన్ వచ్చినాక మీకు మళ్ళీ వచ్చి కలుస్తాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదే మన కోచ్ హెచ్ వన్లో బి ఫైవ్ సిక్స్, ఇదే ఫస్ట్ క్లాస్ ఏసీ.
ఓపెన్ లేదేమో, అది క్లోజ్ ఏమో, అవతలి పోదాం.
కొంచెం బా ఒక సైడే ఓపెన్ అనుకుంటా ఇది. ఇదే మన కోచు ఫ్రెండ్స్, ఇదే మన కోచ్. ఫుల్ చల్లగా ఉంది. బి ఫైవ్ సిక్స్ నంబర్ ఏడ ఉందిరా?
ఈ డీనే కదా.
బా ఇదే ఫ్రెండ్స్, ఇదే మన కోచ్. ఫస్ట్ క్లాస్ ఏసీ బాందా. ఎవరు లేరు ఒక్కరు కూడా. నేను కిరణ్ ఇదే వచ్చినాం. సిట్టింగ్స్ లైట్, మనకంటూ ఒక సపరేట్ రూము. ఇంకా బాగా ప్రశాంతంగా పడుకుంటాము. ఇంకా ఎపిసోడ్ వన్ దీంతో పాటు కంప్లీట్ అవుతుంది. మీకు ఎపిసోడ్ టూ రేపు వస్తుంది. అందరు అప్పుడు దాకా స్టే ట్యూన్. బాయ్.
Bye bye.